లేబర్ కార్డు ఉన్నవారికి వారి పిల్లలకు నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో ప్లంబింగ్ పెయింటింగ్లో ఉచితంగా ట్రైనింగ్ ఇస్తామన్నారు న్యాక్ ఇన్ఛార్జి గంగాధర్. రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంటలో మీడియాతో మాట్లాడిన ఆయన శిక్షణ కాలం మొత్తం మధ్యాహ్నం వేళ ఉచిత భోజన సౌకర్యం కల్పిస్తున్నామన్నారు. శిక్షణ పూర్తయిన తర్వాత లేబర్ కార్డు సర్టిఫికెట్లు ఇవ్వబడతాయని, వీటి ద్వారా వీరికి స్వదేశంతో పాటు విదేశాల్లో సైతం ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. ఆసక్తి గల వారు సంప్రదించాలని కోరారు.
ఇక్కడ ఇల్లంతకుంట మండలంలో కేంద్రంలో చినజీయర్ స్వామి ట్రస్ట్ భవనంలో ఎన్ఏసి ద్వారా 15 రోజుల శిక్షణ, లేబర్ కార్డు కలిగిన వారికి 15 రోజుల శిక్షణ ఇవ్వబడుతుంది. ఇట్టి 15 రోజులలో వారికి ప్లంబర్గా కానీ, పెయింటర్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, మేస్త్రిగా కానీ శిక్షణ ఇవ్వబడుతుంది వృత్తి విద్యా రంగాలలో. అయితే ఈ ట్రైనింగ్లో భాగంగా వారికి ఒక notebook, pen, helmet, T shirt, ఒక బ్యాగ్ ఇస్తూ రోజుకు 300 చొప్పున 15 రోజులకు 4,500 రూపాయలు కూడా ఇస్తూ మధ్యాహ్న భోజన వసతి కల్పించి గవర్నమెంట్ సర్టిఫికేట్ ఇవ్వబడుతుంది. ఇట్టి సర్టిఫికేట్ విదేశాలకు పోవడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. అయితే ఇప్పటి వరకు ఫస్ట్ బ్యాచ్, సెకండ్ బ్యాచ్ కూడా దాదాపు 100 పైన మెంబర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మూడో బ్యాచ్ ఇప్పుడు 20 తారీఖు వరకు స్టార్ట్ చేద్దాం. ఆసక్తి గల అభ్యర్థులందరూ లేబర్ కార్డు కలిగి 40 సంవత్సరాల లోపల ఉన్న పురుషులు కానీ స్త్రీలు కానీ వచ్చి దరఖాస్తు చేసుకోవచ్చు.